కనుక మనం ప్రిపేర్ అవడానికి, రిపేర్ చేసుకోవడానికి సమయము ఉండదు. కనుక ఎవరు రెడీగా మనము సిద్ధపడే ఉండాలి. ఇప్పుడు చెప్తున్నారండి, నాకు టైం కావాలి, నేను బిజీగా ఉన్నాను అంటానికి వీలు లేదు. సిద్ధపడకపోతే వదిలేసి వెళ్ళిపోతారు. ఈ చర్చ్ బస్సులా ఉండవు. చర్చ్ బస్సులు ముస్తఫాకి వెళ్ళాలన్నా, అలైన్కి వెళ్ళాలన్నా, దుబాయ్కి వెళ్ళాలన్నా ఎనిమిదిన్నర చెప్తే తొమ్మిదిన్నరకి ఇంకా ఇంకా బస్సు ఎక్కుతున్నాను, ఇంకా బయటికి రాలేదు, ఫోన్ చేస్తున్నాను, ట్యాక్సీ దొరకలేదు. ఇటువంటి సిద్ధపాటు కాదు. మీ గురించి నేను ఎంతగా బాధపడుతున్నానో మీకు తెలియదు. మనలో చాలామంది చాలామంది డ్యూటీకి అయితే టైంకి వెళ్తారు, ఎక్కువ జీతం తీసిన వాళ్ళు ఇంకా కరెక్ట్ టైంకి వెళ్తారు. కానీ దేవుని సన్నిధికి మాత్రం దేవుని సన్నిధికి మాత్రం ఆ సమయంలో అనుకో, వీళ్ళు రాప్చర్ సమయంలో దేవుని రాకడలో ఎత్తబడతారని నిజంగా ప్రశ్న వస్తుంది. ఎందుకంటే అన్నిటికీ సమయం ఉంటుంది, దేవునికి మాత్రం సమయం, దేవుని సన్నిధికి మాత్రం సమయం ఉండదు. ఎత్తబడు.